హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు మన బ్రీడింగ్ యూనిట్ని చూపిస్తానండి, చూడండి. ఈ పుంజు వచ్చేసరికి పెట్టమారండి, పాత లైన్కి సంబంధించింది, ఓల్డ్ బ్లడ్ లైన్. దీంట్లో ఓన్లీ మన సెలెక్టివ్ బర్డ్స్ మాత్రమే మనం బ్రీడింగ్ చేయిస్తామండి. అవన్నీ కూడా పాత లైన్కి సంబంధించినవండి, ఇండియన్ ఓల్డ్ ఎసిల్స్ ఇవి. కేవలం దీని దగ్గర మనం 5-6 పెట్టెలు మాత్రం వేయడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి బర్డ్స్ని చూసి క్వాలిటీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలానే కామెంట్ సెక్షన్లో మన వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందని కూడా మీరు కామెంట్ సెక్షన్లోనే మీ యొక్క విలేజ్ నేమ్ అది టైప్ చేసి కామెంట్ చేయండి. ఈ పుంజు వచ్చేసరికి పెట్టమారండి, హైట్ 23 ఉంటుంది, వెయిట్ వచ్చేసరికి 5.5, 5 కేజీస్ వరకు ఉంటుంది. పెట్టలన్నీ కూడా 3 కేజీస్ అబవ్ ఉంటాయండి. దాంట్లో మీకు కాకి పెట్ట కనిపిస్తుంది, అది మాత్రం 4 కేజీస్ పైన ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, thank you.